గోపాల్ పిరటడైన చాలు ఇలాంటివన్నీ వింటూ ఉన్నాం అన్నమాట. ఎంతమంది వచ్చారు అంటే రాజకీయ బహిరంగ సభలకు వచ్చినా కూడా సాహిత్య సభలకి ఎప్పుడు కూడా మనం ఆశించలేము. ఆసక్తి ఉన్న వాళ్ళే వస్తూ ఉంటారు అవకాశం ఉన్నంత వరకు. అది తర్వాత జనరేషన్ కొంచెం తగ్గుతూ వస్తుంది. మన జనరేషనే ఈ సాహిత్యానికి ఆకర్షితులమై ఈ రంగంలో ఉన్నాం అన్నమాట. ఈ జాబిల్లి పుష్పం అనే పేరు ఉంచటంలోనే రవూఫ్ గారి కవితా హృదయం, వారి భావుకత తెలుస్తూ ఉందన్నమాట. పుస్తకాన్ని ఆవిష్కరించిన తర్వాత ఇందులోని కొన్ని అంశాల గురించి మనం మాట్లాడుకుందాం. అయితే ఈ జాబిల్లి పుష్పంని వెన్నెల పువ్వు అని కూడా మనం చెప్పుకోవచ్చు అచ్చ తెలుగులో. దీనికి ఆర్ఎస్ సుదర్శనం గారు ఒక విమర్శకులు, ప్రముఖ విమర్శకులు. వారు కవి గారి గురించి చెప్తూ ఆ పుస్తకానికి వెనక అట్ట మీద రాసి ఉన్నారు, గొప్ప ప్రౌఢత, సహజ రామణీయకత, జగత్తంతా కవితాకృతి దాల్చి స్పందన అనునాదంగా మారి కవిగారి పద్యాల్లో కవే మూర్తి భవిస్తారు అని సుదర్శనం గారు కితాబు ఇచ్చారు. ఆ రౌఫ్ గారి ముద్ర అందులో కనిపిస్తుంది. ఈ కవిలో ఒక నాదం ఉంది, అంతర్నిహితంగా ఒక స్పందన ఉందన్నమాట. ఆ నాదాన్నే ఆయన కవితాకృతంగా ఒక మార్మికత ఉంది. ఇవన్నీ కూడా మన కవిత్వం చదువుతున్నప్పుడు ఆ కవి యొక్క సున్నితమైన హృదయము, ఆ మార్మికమైనటువంటి భావ వ్యక్తీకరణ మనకు అర్థమవుతుంది. ఎప్పటి నుంచో మనకి కవిత్వం పద్యంగా, గద్యంగా, లఘు కవిత్వంగా, వచన కవిత్వంగా ఎన్నో ప్రక్రియలుగా కవిత్వం రూపుదిద్దుకుంటూనే ఉంది. కానీ ఎన్ని రూపాలు మారినా అందులో కవిత్వం ఉండాలి, మూల ధాతువు కవిత్వమై ఉండాలి. బంగారం ఒకటే ఉంటుంది, ఎన్నో రకాల ఆభరణాలుగా మారుతుంది. అలాగే రూపం ఏదైనా కానీ ఉప ప్రక్రియలు ఎన్నున్నా కూడా అందులో కవిత్వం పాళ్ళు ఉండాలి.
మేడం ఇటు చూడండి సార్. మేడం అందరు ఇటు చూడండి, నా వైపు చూడండి మేడం. మేడం.
ఇల్లు కూడా ప్రకాశం.
కంపోజ్ కూడా చేసి పత్రిక పంపిద్దామని అట్లానే ఆగిపోయారు. అంటే అలాంటి వాళ్ళు కవిత్వ రంగంలో చాలా ప్రత్యేకమైనటువంటి కృషి చేసినటువంటి వాళ్ళు. వాళ్ళని విడిగానే మనం చెప్పుకోవాలి. ఇస్మాయిల్ కానీ లేదా మో కానీ ఇలాంటి వాళ్ళు ఏ వర్గానికి ఏ వాదానికి కూడా వాళ్ళు కుదరదు, వాళ్ళని ఇమడ్చడానికి కుదరదు. అట్లాంటి ఆ ధారలో వచ్చినటువంటి, ఆ భావధారలో వెలువడినటువంటి మరొక వచ్చినటువంటి మరొక పాయగా మనం రౌఫ్ గారిని కూడా భావించవచ్చు. అందుకనే వారి కవిత్వంలో నేను గమనించినంత వరకు చాలా నిసర్గమైన సహజమైన అనుభూతి కనపడుతుంది. ఎక్కడ కూడా తెచ్చుకోవాల్తనం అనేది ఉండదు. ఎందుకంటే కవులు చాలామంది మనకు తెలుసు, మన చుట్టూరు ఎంతోమంది వందల వేల మంది రాస్తూ ఉంటారు. కవి కుటుంబం నియంత్రణ అని నా నినా- నినాదం కూడా ఆ మధ్య చాలామంది అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. అది ఏంటి అని అంటే ఒక దినచర్యలాగా కవిత్వం రాసుకుంటూ పోవడం. ఒక సీనియర్ మోస్ట్ కవి, నాకంటే చాలా సీనియర్ మోస్ట్ కవి, వాళ్ళ ఇంటికి ఒకసారి నన్ను తీసుకుని వెళ్ళి చూపించారన్నమాట. పొద్దున్నే నేను కాఫీ టిఫిన్లు అయిన తర్వాత తెల్ల కాగితం తీసుకొని దాని మీద చక్కగా రూళ్ళు కొట్టుకుంటాను. ఆ తర్వాత ఒక ఇరవై లైన్లు పాతిక లైన్లు నేను రాస్తాను తృప్తిగా. ఆ తర్వాత కాస్త టిఫిన్ చేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతానని చెప్పి చెప్పారు. మరి అది ఇదే కవిత్వం రాసే పద్ధతి అంటే అది అంతా అది అంటే నా ఉద్దేశం ఏంటి, కవిత్వం దినచర్య కాదు. అది.
మేడం ఇటు చూడండి సార్. మేడం అందరు ఇటు చూడండి, నా వైపు చూడండి మేడం. మేడం.
నువ్వు కూడా వెళ్ళి ప్రకాశం.